తాజాగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన మిరాయి సినిమా పూర్తిగా నవరసాలతో నిండిన వినూత్న ప్రయోగాత్మక చిత్రం. కథ మొత్తం 9 నవగ్రంథాల చుట్టూ తిరుగుతూ సాగుతోంది. ఇక కథలోకి వస్తే ఈ చిత్రంలో ప్రధాన ఆకర్షణ విలన్ పాత్ర. మంచు మనోజ్ పోషించిన విలన్కు ఒక బలమైన విశ్వాసం ఉంది. తాను 9 గ్రంథాలను సాధిస్తే అద్భుత శక్తులు లభిస్తాయని, దేవుడిగా మారతానని, మరణం కూడా తనను తాకదు అనే నమ్మకం అతన్ని ముందుకు నడిపిస్తోంది. అప్పటికే 7 గ్రంథాలు పొందిన విలన్ 8వ గ్రంథం సాధనలో అద్భుతమైన ఫైట్స్తో కథను మరింత ఆసక్తికరంగా తీర్చిదిద్దాడు. 9వ గ్రంథానికి దారి పేరు మిరాయి. ఆ దారి గురించి హీరోకే తెలిసి ఉంటుంది. హీరో ఆ దారిని ఎలా కనుగొంటాడు, ఏం ఎదుర్కొంటాడు అన్నది సినిమా ముందుకు సాగే కొద్దీ క్లూస్ రూపంలో బయటకు వస్తూ ప్రేక్షకుల్లో ఉత్కంఠను రేకిస్తోంది. తేజ సజ్జా హీరోగా మొదట్లో నిర్లక్ష్యంగా తిరిగే ఒక సాధారణ వ్యక్తిగా కనిపిస్తాడు. కానీ అతనిలో దాగి ఉన్న శక్తి కథా పరిణామాల్లో వెలుగులోకి వస్తుంది. చివరికి తాను ఎందుకు పుట్టాడు, తన కారణ జన్మ ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానం కనుగొంటూ విలన్తో తలపడి పోరాటం చేస్తాడు. హీరోయిన్ రితికా నాయక్ సాధువు వేషంలో పరిచయం అవుతుంది. ఆమె హీరోలోని నిజాలను బయటకు తీసి అతని జీవితంలో మార్పు తీసుకొచ్చే కీలక పాత్ర పోషిస్తోంది. శ్రీయ శరణ్ తల్లి పాత్రలో భావోద్వేగంతో కూడిన నటన చూపించారు. జగపతి బాబు అఘోర సాధువు పాత్రలో తనదైన శక్తివంతమైన నటనతో మెప్పించారు. చివర్లో రానా చేసిన ఎంట్రీ మాత్రం మరింత ఉత్కంఠను కలిగిస్తూ సీక్వెల్పై భారీ అంచనాలు రేపింది. ఇక ప్రత్యేకతలు. ఈ సినిమాకు ప్రభాస్ ఇచ్చిన వాయిస్ ఓవర్ గొప్ప బలం చేకూర్చింది. ముఖ్యంగా సన్నివేశాల్లో ఆయన స్వరం కథను మరింత బలపరిచింది. క్లైమాక్స్ ముగిసిందనుకున్న సమయంలో చూపించిన అదనపు సీన్ ప్రేక్షకులను ఉర్రూతలూగించింది. ఇప్పటికే లాబీకి వెళ్తున్న వారిని మళ్లీ స్క్రీన్ వైపు తిప్పుకునేలా చేసింది. విజువల్స్, గ్రాఫిక్స్ అద్భుతంగా తీర్చిదిద్దబడ్డాయి. ఎక్కడా కృత్రిమంగా అనిపించకుండా సహజంగా నిజ జీవితానికి దగ్గరగా కనిపించేలా రూపొందించారు. ఇక దర్శకత్వం, నిర్మాణం విషయానికి వస్తే దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని సస్పెన్స్, యాక్షన్, భావోద్వేగాల మధ్య మంచి సమతుల్యత సాధించారు. నిర్మాత టీజీ విశ్వప్రసాద్ నిర్మాణ విలువలు సినిమాకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. Mirai cinema action, suspense, visuals, creative ఆలోచనలతో ఒక ప్రత్యేకమైన అనుభూతిని అందిస్తోంది. విలన్ యొక్క అధికాశ, హీరో యొక్క ధైర్యం, ఈ రెండింటి పోరాటం చివరికి ప్రేక్షకులకు ఒక మంచి సందేశాన్ని అందిస్తోంది. కుటుంబ సమేతంగా ఆస్వాదించదగిన అద్భుతమైన సినిమా ఇది. ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ 4/5.